హాయ్ అండి, స్వీట్ ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? అర్ధ గంటలో మనకి మంచి స్వీట్ అయితే రెడీ అయిపోతుందండి. చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
కొలతలతో సహా చెప్తున్నానండి. ఈ కప్పుతో 2 కప్పులు బొంబాయి రవ్వ. ఇలా పోసుకున్న రవ్వని నేతిలో బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
కొద్దిగా నూనె, 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసేసుకొని అందులో మనం ముందుగా పెట్టేసుకున్న బొంబాయి రవ్వను వేసేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. నేను ఇక్కడ చూపించిన విధంగా అనమాట. ఉండలు కడుతూ ఉంటాయి, ఉండలు లేకుండా బాగా కలిపేసుకుంటూ ఉండాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దగ్గరుండి వేయించేసుకోవాలండి. మనం పక్కకి వెళ్ళిపోతే అడుగు మాడుతుందనమాట. దగ్గరుండి వేయించేసుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఎన్ని కప్పులు, 2 కప్పులు బొంబాయి రవ్వ వేసుకున్నాం కదండి. 2 కప్పులు బొంబాయి రవ్వకి 1 కప్పు ఇలా అనమాట. ఇలా వచ్చిన తర్వాత బౌల్లో తీసేసుకోండి. అదే కప్పుతో 1 కప్పు ఎండు కొబ్బరి కానీ లేదా ఎండు కొబ్బరి లేని వాళ్ళు పచ్చి కొబ్బరి కానీ యూజ్ చేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి 1 కప్పు తురిమేసుకొని అది కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. అదే ప్యాన్లో వేసేసుకొని ఇక్కడ నేను చూపించిన విధంగా కొద్దిగా నెయ్యి వేసేసుకొని వేయించేసుకోండి. నెయ్యి లేని వాళ్ళు స్కిప్ చేసేసి మామూలుగా అయినా వేయించేసుకోండి, ఏం పర్వాలేదు. నెయ్యి వేస్తే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేయించేసుకున్న తర్వాత బ్రౌన్ కలర్ వచ్చేస్తుందండి. ఒక 5 మినిట్స్లో బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దాన్ని కూడా తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇందాక మనం రవ్వ వేసుకున్నాం కదా, ఆ గిన్నెలో వేసేసుకోండి. ఇప్పుడు అదే గిన్నెతో మనం రవ్వ ఏ గిన్నెతో అయితే కొలిచేసుకున్నామో అదే గిన్నెతో పంచదార 1 కప్పు పోసేసి ముప్పావు కప్పు, ఒక అరకప్పు నీళ్ళైతే పోసేసుకోండి. అరకప్పు నీళ్ళు పోసుకొని అది కరిగిపోయిన తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసేసుకోండి. వేసిన తర్వాత ఒక 5 మినిట్స్, 5 are 10 మినిట్స్లో మనకు పాకం అనేది రెడీ అవుతుందండి. ఇలా తీగ పాకం వచ్చినప్పుడు మనం కలిపి పెట్టుకున్న ముందుగా వేయించి పెట్టేసుకున్న రవ్వని ఆ కొబ్బరి తురుముని వేసి బాగా కలిపేసుకోండి. అదంతా కలిసిపోయేంత వరకు బాగా కలిపేయండి. ఇలా వచ్చిన తర్వాత మనం దించేసుకొని ఒక 5 మినిట్స్ ఆగితే ఆరిపోతుందండి. మరీ వేడి మీద అయితే చేతులు బొబ్బలు ఎక్కుతాయి కదా, ఇలా అనమాట. దించేసి ఇలా చిన్న చిన్న లడ్డూలుగా చేసేసుకోండి. అంతేనండి, టేస్టీ అండ్ ఈజీ రవ్వ లడ్డూలు రెడీ అయిపోయినట్టే. మా ఇంట్లో చేయటం అయిపోయింది, తినటం కూడా అయిపోయిందండి.
చాలా బాగా వచ్చాయి లడ్డూలు. ఫస్ట్ టైం నేను చేశాను. మీరు కూడా చేసుకొని నా కింద కామెంట్ అయితే చేయండి. ఇంకొకటి అంటే పాలతో కూడా చేసుకోవచ్చు లడ్డూలు అనేది. పంచదార పాకం పోయకుండా పొడిగా వేసుకొని అందులో కొద్ది కొద్దిగా పాలు కలుపుకుంటూ లడ్డూలను చుట్టేసుకోవచ్చండి. ఎలా అయినా చేసుకోవచ్చు. రవ్వ లడ్డూలు ఈజీ అండ్ టేస్టీ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. నేను తినేసి మీకు రివ్యూ అయితే చెప్తున్నాను. Thank you for watching. Please like and subscribe my channel.